వచ్చాడు మంచు చూస్తురుగా ఎట్లా ఉందో. Live snowfall మనకు వర్షం పడేటప్పుడు ఈ ఉరుములు మెరుపులు వస్తాయి సేమ్ అదే విధంగా. డ్రెస్ కాస్ట్యూమ్ ఎంత పడింది, ఎక్కడ దొరుకుతాయి అని అంటే మొత్తం కూడా చెప్తాం మీకు. సో మనకు మీకు టంగ్మార్గ్ రాగానే మనకు వాటర్ ప్రూఫ్ సాక్స్ కూడా తీసుకున్నా. ఇక్కడ నుంచి మనం ఇక మూవ్ ఆన్ అయిపోవాలి. వెనక అన్న వాళ్ళు కనిపిస్తారు కదా, ఆ నలుగురు, నేను ఒక ఐదుగురు, మొత్తం బండ్లు అయితే మూవ్ అనమాట. ఇట్లా చైన్లు గొలుసులు కట్టుకొని అయితే పోతారు. ఇక్కడ కిరాయి కూడా ఇస్తారు అనమాట. మనకు ముంగట ఆర్మీ వాళ్ళు అయితే 50-100 కిలోమీటర్స్ వచ్చి పాకిస్తాన్లోకి ఎంటర్ అయిపోతాం అనమాట. మనకు డ్రగ్ వాటర్ ఫాల్ సేమ్ ఇదే విధంగా కనిపిస్తుంది అనమాట. చూస్తారు కదా, మొత్తం ఐస్ అయితే ఫ్రీజ్ అయిపోయింది కదా, సేమ్ అక్కడ కూడా ఐస్ అంతా కూడా మన మనుషులే తట్టుకోలేకపోతున్నారు. డాగ్స్ మార్కు చూడు కాక ఎంత స్టేబుల్ ఉన్నాయి అసలు, ఏ స్వెటర్లు ఏం లేకుండా. This is travel Vlogger Anil. అయితే మనం gulmarg వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ టంగ్మార్గ్లో ఉన్నాం. మన హోటల్ నుంచి ఒక 10 కిలోమీటర్స్ అవుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంకో ఇవి అయితే తీసుకున్నా. సో ఇదొకటి, అండ్ అయితే ఇంకో గ్లాసెస్, వాటర్ ప్రూఫ్ గ్లాసెస్, ఒక వాటర్ ప్రూఫ్ సాక్సులు తీసుకున్నా. ఇప్పుడైతే ఇక్కడ మనకు షూస్ రెంట్కి ఇస్తారంట, షూస్ అయితే తీసుకుందాం. ఇక్కడ వరకు మునిగిపోతున్నాయంట. సో వెళ్ళొచ్చిన వాళ్ళు చెప్తున్నారు, తీసుకొని అయితే ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అవుదాం. సో మొత్తానికి అయితే షూస్ తీసుకున్నా అండ్ అంతే. ఇక్కడ చూస్తారు మొత్తం ఒక కోట్ అయితే తీసుకున్నా అండ్ అంతే. ఇక మన గ్లాసెస్, ఇక మొత్తం గ్లౌజులు, లోపల వాటర్ ప్రూఫ్ సాక్స్లు కూడా తీసుకున్నా. ఇక్కడ నుంచి మనం ఇక మూవ్ ఆన్ అయిపోవాలి. వెనక అన్న వాళ్ళు కనిపిస్తారు కదా, ఆ నలుగురు, నేను ఒక ఐదుగురు, మొత్తం ఐదుగురం కలిసి వెళ్తున్నాం. ఇక పోతానికి వస్తానికి 400 500 అంటారు. ఇంకా మాట్లాడలేదు, మాట్లాడి సో వెళ్ళాలన్నమాట. ఇక మొత్తానికి అయితే మనకు మొత్తం కాస్ట్యూమ్, డ్రెస్ కాస్ట్యూమ్ ఎంత పడింది, ఎక్కడ దొరుకుతాయి అని అంటే మొత్తం కూడా చెప్తాం మీకు. సో మనకు మీకు టంగ్మార్గ్ రాగానే మనకు ఇక్కడ మహాజాన్ హోటల్ ఉంటుంది. మహాజాన్ హోటల్లో లో బడ్జెట్ కాస్ట్ అయితే ఉంటుంది అనమాట. మనకు రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. సో మనకు 2500 ఉంటాయి అనమాట. 2 బెడ్స్ వస్తాయి, ఒక 4 మెంబర్స్ చేయొచ్చు. అండ్ అయితే ఇంకోటి ఏంటంటే 2 మెంబర్స్కే అనుకోండి. సో ఇంకోటి 1500లో రూమ్ అయితే వస్తుంది అనమాట. విత్ ఎలక్ట్రిక్ బ్లాంకెట్ ఒకటి, హాట్ వాటర్ రైజర్ అన్నీ ఉంటాయి అనమాట. సో బ్యూటిఫుల్ ఉంటుంది. విండో బహర్ అంటే బయట చూసే వ్యూ మొత్తం స్నోఫాల్ ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది. సో ఇది ఇంకోటి ఏంటంటే మనకు డ్రెస్ కాస్ట్యూమ్స్ ఎక్కడ దొరుకుతాయి అంటే మనం మహాజాన్ హోటల్ బ్యాక్ సైడ్ అనమాట. చూస్తారు ఇక్కడ సెటర్ ఉంటుంది. సో ఇక్కడ మొత్తం కాస్ట్యూమ్, డ్రెస్ కాస్ట్యూమ్స్ అన్ని కూడా దొరుకుతాయి అనమాట. మీరైతే తీసుకోవాల్సిన మెయిన్ థింగ్స్ చెప్తాను నేను. సో మెయిన్ ఏంటంటే మనకు షూస్. సో చూస్తురుగా ఇలాంటి షూస్ ఇలాంటిది ఒకటి ఇస్తారు అనమాట. మొత్తం 300 వాళ్ళు మాట్లాడతారు అనమాట. 500 600 చెప్తారు. మీరు బార్కింగ్ చేసి మీకు ఎంత పడితే అంత తీసుకొని వెళ్ళిపోవాలి. ఇంకోటి ఏంటంటే స్వెట్స్ ఏమన్నా సరే మీ స్వెట్స్ ఉన్నా మీ అయినా చూస్ చేసుకోండి, లేకపోతే ఇక్కడ రెంట్ కూడా దొరుకుతాయి, అవి కూడా తీసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే మనకి ఇలాంటి మాస్క్ ఒకటి 100 రూపాయలు చెప్తారు, అటు ఇటు ఫైనల్గా 60కి అయితే ఇచ్చేస్తారు అనమాట మనం బార్కింగ్ చేస్తే. సో మొత్తం కాస్ట్ ఎంత పడ్డది అంటే నాకు 250 రూపీస్ షూజు, ఇది స్వెటరు అండ్ అంతే 250, దీనికి 60, 310 అండ్ అంతే లోపల వాటర్ ప్రూఫ్ గ్లౌజులు, వాటర్ ప్రూఫ్ గ్లౌజులకు వచ్చేసి 50 అనమాట. ఇంకోటి స్పెట్స్కి వచ్చేసి వేరే స్పెట్స్ తీసుకున్నాం, వాటర్ ప్రూఫ్ అంట అవి. సో చూద్దాం అవి అక్కడ పడితే యూజ్ చేద్దాం, లేకపోతే లైట్. ఆటికి ఆటికి 100, 350, మొత్తం 500లా మొత్తం అటు ఇటు 500 అయితే మీకు డ్రెస్ కాస్ట్యూమ్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి. సో మ్యాక్సిమం. సో ఇంకోటి ఏంటంటే మెయిన్ టాస్క్ ఇప్పుడు ఇక్కడ నుంచి gulmarg వెళ్ళడానికి మీరు ఇద్దరు ఉంటే, ఒక్కరున్నా సరే ఇద్దరున్నా సరే మీరు వాళ్ళని పార్ట్నర్షిప్ మాట్లాడుకోండి ఉంటారు, షేరింగ్ మాట్లాడుకొని వాళ్ళతో వెళ్తే జర తక్కువ పడతారు అనమాట. ఇక ఒక్కరు వెళ్ళాలంటే ఇక 500-600 700-800 అయితే ఛార్జ్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది, చాలా ఇబ్బంది అయిపోతుంది. సో నేనైతే ఇప్పుడు ఈ అన్న వాళ్ళతో వెళ్తున్నా, పక్కన ఉన్నారుగా ఈ అన్న వాళ్ళతో అయితే ఇప్పుడు వెళ్తున్నా. ఇక వస్తుందంటగా వెహికల్, రాగానే వెళ్ళిపోడే. ఇక మహాజాన్ హోటల్ పక్కనే ఉంటాయి అనమాట. ఇక్కడ సైడ్ చూస్తారు కదా, టంగ్మార్గ్లో మహాజాన్ హోటల్ అని అడుగురు ఎవరని చెప్తారు. సో మహాజాన్ హోటల్ పక్కనే ఇక్కడ చూస్తారు కదా మనకు మళ్ళీ కంప్యూటర్స్ అనే ఉంటుంది. కింద అయితే మనకు ఇస్తారనమాట షూజు, ఫుల్ కాస్ట్యూమ్స్ అయితే ఇస్తారు. మనకు చెప్తారు రేటు 500 600 ఇట్లా అంటారు. వాళ్ళు చెప్పేది కొద్దీ మనం బార్కింగ్ చేసి 200కో 300కో తీసుకోవాలన్నమాట. నేనైతే రెయిన్ కోటు అండ్ అంతే షూజు మొత్తానికైతే 500 చెప్పిండు. ఇక వేరే కాడ పోయినా ఆయన 400 చెప్పిండు. అటు చేసి ఇక 250కి అయితే తీసుకున్నాను అనమాట. సో స్నోఫాల్ చూసురు కాక ఫుల్ పడుతుంది అనమాట. బాబా వేరే లెవెల్ చూడరు కాక ఎట్లా పడుతుందో. నేనైతే చూడరు కాక లోపల నా షూజ్ లోపల పెట్టేసిన, లోపటంగా 3 పేర్ సాక్స్లు వేసుకున్నా అండ్ అంతే ఇంకోటి వాటర్ ప్రూఫ్ సాక్స్లు, మళ్ళీ ఒకటి షూజ్. ఇక ప్యాంట్ అయితే 2 ప్యాంట్లు వేసుకున్నా, లోపటంగా థర్మల్ ప్యాంట్ ఒకటి, ఇంకోటి పైన నార్మల్ ప్యాంట్ ఒకటి. లోపల టీ షర్ట్స్ వచ్చేసి 2 టీ షర్ట్స్, పైన ఇంకో స్వెటర్, నా స్వెటరు, ఇంకోటి మళ్ళీ ఇప్పుడు తీసుకున్న స్వెటర్ అనమాట. 2 స్వెటర్లు, 2 అంగీలు. యో కాకా వేరే లెవెల్, బహుత్ మజా ఆయన. బండ్లు అయితే మూవ్ అనమాట. ఇట్లా చైన్లు గొలుసులు కట్టుకొని అయితే పోతారు. ఇక్కడ కిరాయి కూడా ఇస్తారనమాట మనకు. ముంగట ఆర్మీ వాళ్ళు అయితే వెళ్తారు చూడు కాకా. సో మీరు డ్రగ్ వాటర్ ఫాల్స్ వెళ్ళాలన్నా సరే, మీరు ఇక్కడ gulmarg వెళ్ళాలన్నా సరే ఈ వీడియో మీకోసమే అనమాట. ఎస్పెషల్లీ మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే మెయిన్గా ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇక్కడ చూడరు కాక ఎట్లా పడ్డదో మంచు అంతా కూడా. ఓ నాయన <laughs> బాబా బాబా చూడు ఎంత ఇదంతా మొత్తం ఒక లేయర్ మందం ఇంచు మందం కప్పబడిపోయింది అనమాట మొత్తం కూడా. బా ఏమన్నా మంచా కాక అసలు. ఇప్పుడైతే మనం ఇక్కడ ఏమన్నా దగ్గరలో ఏమన్నా మంచి మంచి లొకేషన్స్ ఉంటే అవి అయితే చూపిస్తాం మీకు ఇప్పుడు.
సో మీరు వెళ్ళాలనుకుంటే మినిమం ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఒక కనీసం ఇద్దరు ముగ్గురు ఉండేటట్టు చూసుకోండి. మరీ ఒక్కరే వచ్చి మీరు ఇక్కడ ఇబ్బంది పడకండి. సో నేను చెప్పేది మెయిన్ థింగ్ అదే అనమాట. సో చాలా ఇబ్బంది అయిపోతుంది ఒక్కరు వచ్చిరంటే. మీకు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే పైసలు ఎక్కువ అవుతాయి. అటుకాక ఇక షేరింగ్ మాట్లాడుకోవడానికి ఎవరు సరిగా దొరకరు. దొరికినా కూడా ఇప్పుడు చూసిర్రు కదా సడన్గా వాళ్ళు డెసిషన్ అనేది మార్చుకున్నారు. మీరు ఇప్పుడు సడన్గా అన్న వాళ్ళు దొరికిర్రు, కాకపోతే వాళ్ళు డెసిషన్ మార్చుకున్నారు అనమాట. సో ఏంటంటే ఈ బండ్లు దొరకలేవు, ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. బండ్లు దొరకక వాళ్ళు ఇక రిటర్న్ వెళ్ళిపోదామని ఇక ఇవి ఈ కాస్ట్యూమ్స్ కూడా పైసలు కట్టేసిర్రు ఆల్రెడీ. కాకపోతే ఏంటంటే ఏమైందంటే ఇక బండ్లు దొరకపోయేసరికి రిటర్న్ ఇచ్చేసిర్రు, పైసలు రీఫండ్ కూడా రావన్నమాట. యూటీ అనమాట. ఇది వచ్చేసి 2500 అనమాట. డ్రగ్ వాటర్ ఫాల్స్ వెళ్ళొచ్చు, అన్నిటికీ తిరగచ్చు అనమాట. ఇవి అది వేసుకొని పోతే ఇక్కడైతే మనకు కౌంటర్ ఉంటుంది, ఇస్తారనమాట అక్కడ. సో మంచు చూడు కాక ఎట్లా కురుస్తుంది అసలు. మీకైతే ఇక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి, ఇక్కడ సైడ్ కూడా చూపిస్తా. ఇక మనం అక్కడికి వెళ్తలేం కాబట్టి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పక్కా వీడియోస్ అయితే మంచిగా మంచిగా అప్లోడ్ చేస్తా. చూడు కాక గొలుసులు కట్టినా ఎట్లా అసలు ఎట్లా జారుతుందో అసలు మొత్తం. అసలు బండి అనేది వెనకకు పోలేకపోతుంది మొత్తం. ఓ రిటర్న్ తిరుగుతుంది, ఇంకో అచ్చులు చూడు రయ్య రయ్య తిరుగుతుంది. కాశ్మీర్లో మనకు ఎక్కడ చూసినా జవాన్లు కనిపిస్తారు అనమాట. చాలా జవాన్లు ఉంటారు ఎక్కడ చూసినా కూడా. సో ఎందుకు ఉంటారంటే చైనా ఇండియా బార్డర్ అయితే పక్కనే ఉంది కాబట్టి ఇక చాలా ఇక ఎప్పుడే సమయంలో ఆయా ఏమైంది తెలియదు అని చెప్పేసి మనకు కాశ్మీర్లో అయితే కానీ కాశ్మీర్లో ఎక్కడ చూడు ఎక్కడ చూసినా సరే ఫుల్ సెక్యూరిటీ బందోబస్తుగా ఉంటారు అనమాట మన ఆర్మీ జవాన్లు. సో అందుకని చెప్పేసి ఇక్కడ కూడా చూస్తున్నా, ఇవాళ దాకానే వెహికల్ చూపించిన, వెహికల్ ఎక్కడ చూడు మస్తు అంటే మస్తు మస్తు స్ట్రిక్ట్గా ఉంటారు అనమాట. సో చాలా సో ఇక్కడ నుంచి ఒక 50-100 కిలోమీటర్స్ పోతే చాలు పాకిస్తాన్లోకి ఎంటర్ అయిపోతాం అనమాట. సో చాలా అందుకని చెప్పేసి చాలా బందోబస్తు సెక్యూరిటీ మన ఇండియన్ ఆర్మీ ఉంటుంది అనమాట. సో అది మెయిన్ రీజన్ మనకు ఆర్మీ జవాన్లు ఎక్కువ మన కాశ్మీర్లో ఉండడానికి గల కారణం అదే అనమాట. ఇంకో అక్కడ కూడా ఆర్మీ జవాన్ ఉన్నాడు చూస్తుర్రా, ఏమైందో మరి మాట్లాడుతున్నారు. సో ఇది వచ్చేసి డ్రగ్ వాటర్ ఫాల్స్ పోవడానికి board. Drug water falls is best winter in tourist అది రాసిందాడ. ఇక్కడ చూడురు కాక బాబా సేమ్ మనకు డ్రగ్ వాటర్ ఫాల్స్ సేమ్ ఇదే విధంగా కనిపిస్తుంది అనమాట. చూస్తారు కదా మొత్తం ఐస్ అయితే ఫ్రీజ్ అయిపోయింది కదా. సేమ్ అక్కడ కూడా ఐస్ అంతా కూడా ఇక్కడ కొంచెం ఉంది, అక్కడైతే ఐస్ అంతా మంచుగడ్డ అంతా కూడా మొత్తం ఇట్లా ఫ్రీజ్ అయిపోయి ఇట్లనే లుకింగ్ లైక్ బ్యూటిఫుల్గా కనిపిస్తాయి అనమాట. కొంచెం వాటర్ ఫ్లో అయితే వస్తుంటుంది. సో నేను చూస్తా, ఎవరన్నా వెళ్తే నేను వెళ్ళడానికి ట్రై చేస్తా. ఇక అంటే అడుగుతున్న వాళ్ళన్నా ఇక ఒక్కరం పోవాలంటే 2500 పెట్టుకుని పోవాలంటే ఇక టూ మచ్ ఎక్స్పెన్సివ్ కదా. భయా బాయ్ భయా जा रहा है ऊपर ड्रग जा जाके आया है?
नहीं भाई, कहीं नहीं गया, वो स्नोफॉल ज्यादा हो गए ना इसलिए। स्नोफॉल ज्यादा हो गई इसलिए कहीं नहीं।
अभी जाएंगे थोड़ी देर में,
नहीं जा रहा उधर,
अभी नहीं।
अभी जाएंगे।
रिटर्न वापस जा रहे हैं।
नहीं नहीं, अभी तो कुछ खाने जा रहे हैं नीचे।
खाने जाके आया था मैं भी आता भाई, थोड़ा मैं अकेला है ना, थोड़ा आ रहा
हाँ हाँ, अभी आ रहा अरे।
भाई, मैं भी आता हूँ भाई, थोड़ा मामा अकेला है ना।
अरे मेरे भाई, हम अभी जा रहे हैं यार, अभी आएंगे दोबारा भाई, आएंगे अभी दोबारा भाई।
हाँ मैं यूट्यूब चैनल है मेरे पास, चैनल है, यूट्यूबर है।
वीडियो कैसे किसकी वाला? ठीक है सर, क्या मतलब?
మొత్తానికైతే ఇద్దరు ముగ్గురు అడిగినా ఎవరు యాక్సెప్ట్ చేస్తలేరు. ఇక ఏం చేస్తాం, ఇక నెక్స్ట్ టైం వద్దాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మనం gulmarg Drung water falls explore చేద్దాం. సో చూస్తురు కాక లొకేషన్ ఏమన్నా ఉందా, చాలా అద్భుతం అనే చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకు విలేజ్ అయితే ఉంది. విలేజ్ అసలు స్నో తోటి కప్పబడిపోయింది, అసలు ఏం కనిపించట్లేదు. మీరైతే గమనించవచ్చు, నడుస్తుంటే మొత్తం స్నో సౌండే వస్తుంది. మీరు గమనించవచ్చు, విలేజ్ వ్యూ చూసుకోవచ్చు మీరైతే ఎట్లుందో. వా, ఇక్కడ టవర్ వ్యూ కూడా చాలా అద్భుతంగా ఉంది. లైవ్ స్నోఫాల్, మనకు వర్షం పడేటప్పుడు ఈ ఉరుములు మెరుపులు వస్తాయి కదా, సేమ్ అదేవిధంగా. సో మీరు గమనించినట్లయితే ఉరిమింది ఇప్పుడు చూసారు కదా. సో సేమ్ అదే విధంగా వర్షం పడేటప్పుడు ఉరుముతుంది కదా, సేమ్ అదే విధంగా ఉరుముతుంది అనమాట. చేతులు అయితే ఫుల్ ఫ్రీజ్ అయిపోతున్నాయి కాక. నేనైతే గ్లౌజ్ వేసుకోలేదు, వీడియో తీసాను కానీ ఫుల్ ఫ్రీజింగ్ అయిపోతున్నాయి, అసలు చేతులు పని చేయట్లా. బా చాలా దారుణమైన సిచ్యువేషన్ అని చెప్పుకోవచ్చు. బా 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 ఇదైతే ముంగటకు పోతే స్ట్రైట్ మెయిన్ రోడ్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి స్టెప్స్ ఉంటాయి, అది మెయిన్ రోడ్. ఇది ఓపెన్ గ్రౌండ్ ఒకటి, ఇంకా పైన కూడా అటు సైడ్ ఒక ఓపెన్ గ్రౌండ్ ఉంటుంది. అక్కడ ఇద్దరు మనుషులు నిలబడి చూసారు కదా, అక్కడ ఇంకొక ఓపెన్ గ్రౌండ్ ఉంటుంది, అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో మనం అక్కడికి వెళ్ళలేకపోతే, సో ఏంటంటే ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్ళాలి. ఎర్లీ మార్నింగ్ లేచి వెళ్తే ఏంటంటే సో జర కాస్ట్ తక్కువ ఉంటాయి అనమాట ఎర్లీ మార్నింగ్ కాబట్టి. సో టైం లేట్ అయ్యే కొద్దీ 12, 1, 2 అయ్యే కొద్దీ సో మనకు రేట్లు అయితే ఆకాశాన్ని అంటుకుపోతాయి. స్నోఫాల్ చూడు ఎట్లా పడుతుందో లైవ్, చూడు ఎట్లా పడుతుందో స్నో. ఇదైతే చెట్టు, బా చెట్టు మీద అంతా కూడా స్నోనే ఉన్నది. బాబా బా ఏం చలి పెడుతుంది కాక.
గమనించినట్లయితే చెట్టు మీద అంతా కూడా స్నో పడిపోయింది. అండ్ అంతే చెట్టు కింద చూస్తున్నారు కదా, మొత్తం ఓపెన్ ప్లేస్ కొంచెం అలాగే ఉండిపోయింది అనమాట. సో చెట్టు కవర్ అయినంత వరకు స్నో అనేది పడలేదు. ఇక్కడ సైడ్ అయితే పడ్డది చూస్తారు కదా, మీరు గమనించవచ్చు. మనకు చూస్తారు కదా, 2 ఇంచుల మందం పడ్డది అనమాట. ఇక నా చేతి పెడతా చూడురే, చేతి చూడురే, ఇంకో చేతి సగం మొత్తం ఆల్మోస్ట్ అయితే మునిగిపోయింది. ఓ సారీ 2 ఇంచులు కాదు, 3-4 ఇంచులు, 4 ఇంచుల మందం మంచు అయితే కురుస్తుంది అనమాట. నా అడుగు జాడలు చూసుకోవచ్చు మీరు, ఇట్లా ఇక్కడ నుంచి ఇట్లా వచ్చిన అనమాట. చూడూరు కాక జనాలు చూస్తున్నారు కదా, ఆర్మీ జవాన్ల వెహికల్ అనమాట. సీసీ కెమెరా కూడా ఉంది. చూస్తున్నారు కదా మొత్తం మంచు ఎట్లా పేరుకుపోయిందో కార్ల మీద. చూస్తున్నారు కదా కారు మొత్తం మంచు అంతా ఫుల్ ఉందన్నమాట. వచ్చాడు మంచు, చూస్తురుగా ఎట్లా ఉందో. ఇక అయిపోయింది. ఇక మనం ఇప్పుడు ఇక్కడ నుంచి రిటర్న్ చేయాలన్నమాట. మన కాస్ట్యూమ్స్ రిటర్న్ చేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం మనం. ఇక్కడ డాగ్స్ చూస్తున్నారు కదా, మనకైతే చాలా ఇబ్బంది పడుతున్నాయి అన్నమాట. ఇక్కడ హోటల్, జేబీ హోటల్ ఇట్లా పక్కకైతే పడుకున్నాయి, చూస్తున్నారు కదా. మన మనుషులే తట్టుకోలేకపోతున్నారు. డాగ్స్ మటుకు చూడరు కాక ఎంత స్టేబుల్ ఉన్నాయి అసలు, ఏ స్వెటర్లు ఏం లేకుండా. జర చలి పెడుతుంది అటు కూడా. ఇక అవి ఎట్లుంటాయో ఏమో అసలు. బా ఇది చూడండి, ఇది మనుషుల్ని ఆడుకుంటుంది. చూస్తున్నారు కదా, బ్యాగ్ అయితే మొత్తం స్నో తోటి అయితే నిండిపోయింది. స్వెటర్ అయితే ఇప్పేసిన, ఇక షూస్ కూడా ఇప్పేసి వెళ్ళిపోదాం. ఇక కాశ్మీర్లో ఫేమస్ బిస్కెట్ అనమాట ఒకటి, ఇంకో ఇట్లా ఉంటుంది చూస్తారు కదా. సో బిస్కెట్ అనమాట, మొత్తం నువ్వులు ఉన్నాయి. అండ్ అంతే ఇక చాయ్ బిస్కెట్ తీసుకున్నా 40 రూపీస్ అనమాట. సో బయట చూస్తారు ఫుల్ స్నోఫాల్ అవుతుంది అనమాట. అసలు మాటలు చెప్పలేను, మాటలే వివరించలేను ఈ బ్యూటిఫుల్ లొకేషన్స్ని.
అత్ మంز 3 نفر کیٛاہ 4 بلکہِ لُکہٕ ہُنٛد مال.